పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి రావటం చాలా సంతోషం. ప్రెస్ మీట్ అంటే ఏం మాట్లాడమంటారు అనేది నాకు ఒక డౌట్ వచ్చింది. నన్ను ఏం మాట్లాడమంటారు, మీరు ఏం మాట్లాడమంటే అది మాట్లాడతా. ఈ సారాయి వీటి గురించి మాట్లాడేది అడగద్దండి దయచేసి. అది ఎట్లా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ లిక్కర్ గిక్కరు ఇదంతా దాని గురించి మాట్లాడిన అవసరం లేదు. మొట్టమొదట రాజమండ్రికి మనం వీడికి రావాలంటే పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి ఈ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్న పోలవరం ప్రాజెక్ట్ని ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పోలవరాన్ని టెండర్స్ పిలిచినప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను రెండోసారి. ఆ రోజు దాని పూర్తి ఖర్చు పదహారు వేల వంద కోట్లు ఉండింది. ఇప్పుడు చాలా రేట్లు పెరిగింది దానికి. పోలవరం ప్రాముఖ్యత ఏమంటే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు, ఇరవై మూడు లక్షల ఆయకట్టు స్థిరీకరణ. దీంట్లో కృష్ణా కింద ఒక పది లక్షలు, ఇక్కడ ఒక పదమూడు లక్షలు, స్థిరీకరణ ఇరవై మూడు లక్షలు, దాంతోపాటు ఆరు వంద తొమ్మిది వందల అరవై మెగావాట్స్ విద్యుత్ శక్తి అతి అంటే తక్కువ ధరతో మనకు వ్యయం అయిపోయిన తర్వాత ఇరవై పైసలకి యూనిట్ వస్తుంది. అదే బొగ్గులో మనం ఉత్పత్తి చేయాలంటే మనకు దగ్గర దగ్గర ఆరు రూపాయలు అవుతుంది ఒక యూనిట్కి. అదే నీటితో హైడ్రో ప్రొడక్షన్ అంటే ఇరవై పైసలకు మనకు వస్తుంది. అతి తక్కువ వ్యయంతో మనకు రికరింగ్ కాస్ట్ లేకన్నా వచ్చే విద్యుత్ శక్తి. దీన్ని ఖచ్చితంగా త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీటితో పాటు రాయలసీమకు నీరు రావాలంటే పోలవరం పూర్తయితేనే నీరు రాగలుగుతుంది. పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు దగ్గర దగ్గర పదమూడు లక్షల ఎకరాలు స్థిరీకరణ కృష్ణా డెల్టాకి గోదావరి నీరు తీసుకుపోతే ఆ పదమూడు లక్షల ఎకరాలు ఏదైతే ఉందో రాయలసీమ తెలంగాణకు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది ఒక మన దేశంలోనే అతి ముఖ్యమైన ప్రాజెక్టు. దీన్ని త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దీంతో పాటు కొన్ని సెటిల్డ్ ఇష్యూస్ ఉన్నాయి. అది కృష్ణా డెల్ కృష్ణా డెల్టాకు సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి. ఈ ఆర్డర్స్ని మళ్ళా పునః పర్ పునర్పరిశీలన చేయాలని తెలంగాణ కోరటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాడుకుంటున్నారో దాన్ని అదే విధంగా వాడుకునే పద్ధతిని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అవసరమైతే కోర్టుకు కూడా పోయి తేవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రెండోది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే వచ్చిందో రెండు వేల పదకొండులో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అప్పుడు అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి తీసుకుపోయి ప్రధానమంత్రి దగ్గర దగ్గర ఒకటిన్నర గంట సేపు ఆయనకు వివరించి ఏ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు నష్టం జరుగుతుంది ఈ ఈ కృష్ణా ఈ బచావత్ ట్రిబ్యునల్ ఆర్డర్ వస్తే అని ఆయనకు వివరి వివరించి దాని తర్వాత నోటిఫై చేయకూడదని రిక్వెస్ట్ చేసి దాని తర్వాత సుప్రీం కోర్టుకు పోయి స్టే తీసుకొని రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ స్టే కొనసాగుతూ ఉంది. రెండు రాష్ట్రాలు విపరీతంగా నష్టపోయే పరిస్థితి మనకు వస్తుంది, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. అందుకని నేను కోరేది ఇద్దరు ముఖ్యమంత్రుల్ని వారు కూర్చొని ఆలోచన చేసుకొని బచావత్ ట్రిబ్యునల్ని ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే విధంగా స్టే ఉండేది, అది దాన్ని ఖచ్చితంగా కోర్టులో గెలిచే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అన్ఫార్చునేట్గా ఏమంటే తెలంగాణ ప్రభుత్వం వారు చేస్తున్న వాదనలు, వారు చేస్తున్న పద్ధతులు వేరే విధంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అది చాలా పెద్ద సబ్జెక్టు, అది చాలా సమయం కూడా పడుతుంది. నేను కోరేది ఒక్కటే, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడుతో నేను పర్సనల్గా మాట్లాడాను కృష్ణా వాటర్ గురించి. నేను ఎక్కువ ఆసక్తి చూపించి దాన్ని సెటిల్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో మనకు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీ ఎట్లొచ్చిందంటే ప్రతి ప్రాజెక్టు కూడా ఎంత అవసరము, ఎంత వాడుకుంటున్నారు, కృష్ణా డెల్టా ఎంత వాడుకోవాలి, తెలంగాణలో ఎంత వాడుకోవాలి, రాయలసీమలో ఎంత వాడుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఆ రోజు ఇచ్చారు. దాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి దాన్ని పునర్పరిశీలన చేయాలని కోరటం జరిగింది. ఇది సమంజసం కాదు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని అవసరమైతే ప్రధానమంత్రి గారితో మాట్లాడాలి, లేదంటే కోర్టుకు కూడా పోయి దాన్ని దానిపైన స్టే తీసుకొని రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నేను పోయినసారి కూడా చెప్పాను అనుకుంటాను, బచావ్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ సమ్మతం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, ఇది తీవ్రమైన నష్టం జరుగుతుంది మనకు, ఇరవై లక్షల ఎకరాలు పైన ఆంధ్రాకు తెలంగాణకు నష్టం జరుగుతుందని ఆ రోజు పోయి కోర్టుకు పోయి స్టే తెచ్చాం. అది స్టే ఇంకా కొనసాగుతూ ఉంది. ఇద్దరు ప్రభుత్వాలు కలిసి దీన్ని ముందరకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. అన్ఫార్చునేట్ గా ఏమంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరి పైన అయితే మనము ఆర్డర్ పైన స్టే తెచ్చామో అదే వ్యక్తిని తెలంగాణ ఆంధ్రాకు కూడా పంచేదానికి పెట్టారు. దీంట్లో పంచేది ఏం లేదు. ప్రాజెక్ట్ వైజ్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లోనే దీన్ని పూర్తిగా ఏ ప్రాజెక్ట్కి ఎంత అని అలొకేషన్ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు దాన్ని కదిలించాల్సిన అవసరం లేదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రెండు వేల రెండులో తీవ్రమైన అన్ని రాష్ట్రాలకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏదైతే రెండు వేల సంవత్సరం కంటే ముందర ఏ విధంగా పంచటం జరిగిందో ఆ నీటిని ఎట్టి పరిస్థితిలో ముట్టుకోకూడదు, వాటిల్ని కొనసాగించాలని చెప్పారు. అదేవిధంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కూడా బచావత్ ట్రిబ్యునల్ ముట్టుకోలేదు, వారు టచ్ చేయలేదు. బచావత్ ట్రిబ్యునల్ ఏదైతే ఎనిమిది వందల పదకొండు ఉందో దాన్ని అట్లే కొనసాగిస్తూ వారు వేరే ఆర్డర్స్ ఇచ్చారు. ఇది నా సూచన. ముఖ్యంగా ప్రభుత్వానికి ఖచ్చితంగా దీనిపైన దృష్టి సాధించాలి. సాధించి మన ప్రాంతం ఆంధ్రప్రదేశ్కు నష్టం జరగకన్నా, అదేవిధంగా నీ నీరు ఉన్నప్పుడు ఎవరికి నష్టం లేదు, తెలంగాణకు బాగుంటుంది, మనకు బాగుంటుంది. నీరు లేనప్పుడే సమస్య వస్తుంది. అందుకని తెలంగాణకు కూడా మేలు జరిగే విధంగానే రెండు ప్రభుత్వాలు కోర్టులో కలిసి సుప్రీంకోర్టులో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వారు ఇస్తున్న స్టేట్మెంట్స్ చూస్తే తెలంగాణ నుంచి ఇస్తున్న స్టేట్మెంట్స్ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి నీటి పంచ పంపకం పైన. అందుకని నేను ప్రభుత్వాన్ని మన సైడ్ నుంచి ప్రభుత్వము ప్రెస్లో అయితే నాకైతే ఏం కనపడలేదు. ఇక్కడ మంత్రి మాట్లాడటం లేదు, ప్రభుత్వం మాట్లాడటం లేదు, మన హక్కులను కాపాడేదానికి దయచేసి దృష్టి సాధించాలని నేను కోరుతున్నాను.
సార్, మీరు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మీరు ఏ ప్రాజెక్ట్ కానీ ఏ పాలసీ కానీ ఇప్పుడు తీసుకొస్తే రాష్ట్రానికి మంచిదని మీరు భావిస్తున్నారు?
ముఖ్యమంత్రిగా ఉన్న పోలవరం అందుకనే కదా తెచ్చింది. అప్పుడు పోలవరం చాలా యాభై సంవత్సరాలు పాతది, కానీ పూర్తి చేశాం. పోలవరం టెండర్స్ క్యాన్సిల్ అయిన తర్వాత నేనే పిలిచింది. దగ్గర దగ్గర fourteen percent less, fourteen percent less అంటే ఆరు వందల డెబ్బై మూడు కోట్లు అనుకుంటా, if I remember correctly. Less టెండర్లో అది పోయింది. ఆ టెండర్ అది పూర్తి చేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు కొత్త రాష్ట్రం, చాలా సమస్యలు ఉన్నాయి. వాటిల్ని ప్రభుత్వం చాలా బాగా చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తూ ఉంది. ఇంకా సపోర్ట్ అవసరం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగ అవకాశాలు కావాలి. ఒక్కొక్క ప్రాముఖ్యత ఒక్కొక్క రాష్ట్రానికి ఉంటుంది. హైదరాబాద్కు ఉన్న ప్రాముఖ్యత IT ఉంది. ఐటీని మనం తీసుకొని రావాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎనభై ఎనిమిది వేల కోట్ల ఎక్స్పోర్ట్స్ ఉంటే ఐటీలో ఓన్లీ వెయ్యి కోట్లు మాత్రం హైదరాబాద్ కాక వేరేట్టున్నాయి. ఎనభై ఏడు కోట్లు హైదరాబాద్లో, వెయ్యి కోట్లు విశాఖపట్నము, విజయవాడ, తిరుపతి అన్నీ కలిసి వెయ్యి కోట్లు కూడా లేవు, వరంగల్ అన్నీ కలిసి. సో IT దృష్టి సాధిస్తూనే వేరే అంశాలు ఖచ్చితంగా సాధించాలి. ఇప్పుడు మనకు ఈ ప్రాంతంలో రొయ్యలు బాగా పండిస్తారు, చేపలు బాగా పండిస్తారు. దాంట్లో ఇబ్బంది వచ్చింది. అమెరికన్ గవర్నమెంట్ ఆంక్షలు పెట్టి పదకొండు వేల కోట్లు అనుకుంటాను, ఇంకా పెరిగిండొచ్చు ఇప్పటికి. పదకొండు వేల కోట్లు రొయ్యల్లో వస్తాయి మనకు. అందుకని ప్రభుత్వం దృష్టి సాధిస్తూ ఉంది. ఇంకా దృష్టి సాధించి ఏదైతే రైతులకు సంబంధించి అక్వా రైతులకు కానీ, ఫా ఫార్మర్స్ కానీ, పామ్ ఆయిల్ కానీ సంవత్సరానికి దేశం లక్ష ఇరవై ఐదు వేల కోట్లు దగ్గర దగ్గర ఎడిబుల్ ఆయిల్ అంటే మనం తినే నూనె ఇంపోర్ట్ చేసుకుంటా ఉంది. ఎంత పొటెన్షియల్ ఉంది ఈ ప్రాంతాల్లో పామ్ ఆయిల్కి కానీ వేరే నూనె గింజలకు కానీ. వీటిలన్నింటినీ కూడా దృష్టి సాధించాలని కోరుకుంటూ చెప్పండి, మీరేమన్నా అడుగుతారా?
Sir sir state state bi state bifurcation తర్వాత మనకు రావాల్సినటువంటి ఆస్తులు కానీ ఇవి కానీ కూటమి ప్రభుత్వం అడగలేకపోతుంది రేవంత్ రెడ్డి గారు government.
sir, యువ రాజకీయ నాయకులకి మీరు ఇచ్చే పిలుపు ఏంటి సార్?
A what is the difference between both? అంటే ఎందుకు అడగలేకపోతుంది? మనకు విభజన తర్వాత మనకు రావాల్సిన ఆస్తులు కానీ
గవర్నమెంట్ కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలి. కేంద్రంలో ఒక కమిటీ ఉంది రెండు రాష్ట్రాలకి విభజన జరిగినప్పుడు, వాటిల్లో మనం ఖచ్చితంగా అడగాలి. రాష్ట్రానికి రావాల్సింది ఖచ్చితంగా అడగాలి. మన మనది ఉన్నదాన్ని కాపాడుకుంటూ ఎక్కువ అడగాలి. ఉన్నదాన్ని పోగొట్టుకొని మనము లేని దానికోసం పరిగెత్తని అవసరం లేదు.
ఫస్ట్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కృష్ణా ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్ని ప్రొటెక్ట్ చేయాలి. మనకు మనకు వచ్చే నీటిని ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాలి. దాన్ని అన్ని అంశాలు నేను పరిశీలన నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా మనం న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయ సూత్రాలు, నీటి సూత్రాలు అనుగుణంగా మనకు ఉన్న నీటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదే నేను గవర్నమెంట్ని కోరుతున్నాను.
సరే, పోలవరం పూర్తి కాకుండా బనకచర్ల చేపట్టడం వల్ల రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉంటుందంటారా?
బనకచర్ల నేను స్టడీ చేయలేదండి, నాకు తెలియదు బనకచర్ల గురించి. బట్ గవర్నమెంటే బనకచర్ల లేదని చెప్పినట్టుంది.
లేదు, ఉందండి, ఉందని చెప్పారు.
మన ఈ మధ్య నువ్వు పేపర్ సరిగ్గా చదివినట్టు లేదు.
తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకించి
ఈ మధ్య వేరే ప్రాజెక్ట్ చెప్పారు, బనకచర్ల వద్దు వేరేదని చెప్పినట్టుంది, ఆల్టర్నేట్ చెప్పినట్టున్నారు. No, but that is what exactly I'm trying to tell. Nineteen seventy సిక్స్లో మనకు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్కు వచ్చిన నీరు, మనకి ఎన్ని నీరు వస్తాయో అవన్నీ ఒక సుక్క కూడా పోగొట్టుకోకన్నా అదనంగా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆ నీరుని మనకు యాభై అరవై సంవత్సరాల నుంచి వాడుకున్న నీరుని పోగొట్టుకొని కొత్త నీటి గురించి మనం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది కాపాడుకుంటూ ఎక్కువ నీరు వస్తే మంచిదే. మామూలుగా ఇంగ్లీష్లో సేయింగ్ ఉంటుంది, a bird in hand is worth two in the bush అని. లేని దానికోసం పరిగెత్తి ఉన్నదాన్ని పోగొట్టుకుంటే ఎట్లా? మనం ఉన్నది కాపాడుకొని ఉన్నది వినియోగించుకొని పూర్తిగా మళ్ళా దాని వేరే నీటి కోసం, ఎక్కువ నీటి కోసం మనం పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
సార్, ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని బీజేపీ ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం, దీని మీద మీ అభిప్రాయం?
మంచిదే కదా. ముందర అట్లే ఉండింది, ముందర అట్లే ఉండింది. ఎంత మీ వయసు ఎంత?
Forty
Forty eight. ముందర ఎలక్షన్లు అన్నీ ఫస్ట్ ఫోర్ ఎలక్షన్స్ అట్లే ఉన్నాయి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ పైన కాన్సన్ట్రేషన్ ఉంటుందని.
అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు కదా, వయసును అఫీషియల్గా అనౌన్స్ చేయించాడు.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా కలిసి వచ్చేటివి, లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా కలిసి వచ్చేటివి. ఇప్పుడు సిక్స్ మంత్స్లో అన్ని ఎలక్షన్లు అయిపోతే ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్స్, మండల elections, next four and half years administration జరుగుతుంది. కోఆపరేటివ్ ఎలక్షన్స్, అన్ని ఎలక్షన్స్ జరగాలి, నీటిపారుదల ఎలక్షన్స్ ఇవన్నీ కూడా జరిగితే ఏమవుతుందంటే four and half years, next four and half years administration పైన ఉంటుంది. ఇప్పుడు అడ్మి ప్రతి రెండు నెలలకు ఒక ఎలక్షన్ వస్తుంది, ఏదో ఒక రాష్ట్రం ఎలక్షన్ వస్తుంది, ఇబ్బంది వస్తుంది, ఖర్చు కూడా డబుల్ అవుతా ఉంది. ఒకటే రోజు ఖర్చు అయ్యేది నీకు రెండు సార్లు ఎలక్షన్ అయితే చాలా ఎక్కువ ఖర్చు వస్తుంది. సెక్యూరిటీ కానీ, వారికి టీఏడిఎల్ ఇచ్చేది కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, పోలీస్ బందోబస్తు కానీ, ఇవన్నీ కూడా డబుల్ ఖర్చు అవుతుంది. One one day one election, one time one election అంటే దానికంటే అదృష్టమైంది ఏం లేదు.
సార్, మనకి తొంభై తొమ్మిది నుంచి జమిలియే మన కొత్త కాదు.
మనకు కాదు, కంట్రీ అంతా, కంట్రీ కంట్రీ అంతా
ఈ ఇతర రాష్ట్రాలకు ఎలా నచ్చ చెప్తారు
నచ్చజెప్పేది ఏం లేదండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచన చేసుకొని వారు స్టేట్స్తో జిఎస్టీ ఎట్లా జరుగుతూ ఉంది, జిఎస్టీ ఎట్లా జరుగుతూ ఉంది, అన్ని రాష్ట్రాల్ని కలుపుకొని కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా ఎలక్షన్స్ కూడా అన్ని రాష్ట్రాల్ని కలుపుకొని అన్ని పార్టీలను కలుపుకొని ఏకాభిప్రాయం తెచ్చి ముందరకు తీసుకునే పోయేదానికి చేస్తారు.
సార్? యూత్ పాలిటిక్స్ లోకి వస్తున్నారు కదండి, ప్రస్తుత యువ రాజకీయ నాయకుల మీద మీరు చెప్పాలనుకున్న సందేశం ఏంటి మీ సీనియారిటీ ప్రకారం?
బాగా చదువుకోండి అని చెప్తాను నేను. మీరు మాట్లాడే ముందర మీ భాష సక్రంగా ఉండనియండి. దయచేసి ప్రజలు, ప్రత్యేకంగా మహిళలు ఇనే విధంగా, పిల్లలు చెడిపోకన్నా మీ భాష మాట్లాడేటప్పుడు సక్రంగా ఉండాలి. మీరు ఏదన్నా మాట్లాడినప్పుడు అంశం పైన పూర్తిగా అవగాహనతో దాన్ని విశ్లేషణ చేసి తెలియకన్నా అంటే కనుక్కొని మీరు మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
సరే, why- Vizag IT రంగ పరంగా అడుగులు వేస్తుంది, గూగుల్ లాంటి సంస్థలు వస్తున్నాయి, మీరు స్వాగతిస్తారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తాం. ఎందుకు స్వాగతించాం? నే నేను ముందర కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విప్రోకు పది ఎకరాలు ఇచ్చిన్నాం. ఇక్కడ వైజాగ్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇచ్చారు. వారు ఐదు వేల చదరపడుగులు కట్టుకొని మిగతా దాన్ని రిక్రూట్మెంట్ పాలసీ ప్రకారం ఇంతమందికి అని ఎకరాకి ఇంతమందికి ఉద్యోగం ఇవ్వాలి, అది చేయలేదు, క్యాన్సిల్ చేశారు విప్రో. మళ్ళీ ప్రేమ్జీ గారే నా దగ్గరకు వచ్చారు. వస్తే మీరు రాసి ఇవ్వండి, మీకు ఇచ్చిండేది మీ ఇన్ఫోసిస్ పెట్టేదానికి, ఇన్ఫోసిస్ కాదు సారీ విప్రో పెట్టేదానికి ఇంతమంది ఉద్యోగాలు ఇవ్వాలని మీరు రాసి ఇవ్వండి ఇచ్చేస్తానని రాసి ఇచ్చిన తర్వాత ఇచ్చేసాం మనము. ఎందుకంటే వారు స్టేట్ గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ తీసుకునేది తీసుకున్నప్పుడు వారికి ఇచ్చిన కమిట్మెంట్స్ కూడా మనం పరిశీలన చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంటుంది. వారు ఇచ్చిన కమిట్మెంట్స్, ఉద్యోగాలు ఖచ్చితంగా అవి జరిగే విధంగా చేయాలి. లేకుంటే ల్యాండ్ వెనకాలకి తీసుకోవాలి. నిర్మోహమాటంగా ఇచ్చిన పర్పస్ సర్వ్ కాకన్నా అంటే క్యాన్సిల్ చేసి వెనకాలకి తీసుకోవాలి. లేకన్నా అంటే వాళ్ళు చేసే వాళ్ళకి ఇవ్వాలి.
సార్, బీజేపీ రాష్ట్ర స్థాయిలో బలపడాలంటే మీరు ఇచ్చే సలహా ఏంటండి ఇప్పుడు? ఇంకా
నేను కార్యకర్తనయ్యా. బీజేపీ అంత పెద్ద పార్టీకి పదహారు పదిహేడు రాష్ట్రాల్లో ఒక గవర్నమెంట్ ఉంది, వాళ్ళకి సలహా నేను ఇచ్చేదేముంది?
మాజీ ముఖ్యమంత్రి కదా సార్.
వారు చాలా పెద్ద పార్టీ, ప్రపంచంలోనే పెద్ద పార్టీ ఇది. నే నేను ఒక ఈ మధ్యనే చేరాను, నేను ఒక కార్యకర్తనే ఇప్పుడు. సో వా వారు నా సాయశక్తుల దాన్ని ముందరకు తీసుకొని పోయేదానికి ఏం చేయాలో ఈ రాష్ట్రంలో చేస్తాం.
సార్, కేంద్రం జిఎస్టీ మీద భారీగా స్లాబులు తగ్గించింది దాన్ని.
అంటే అది second generation G S T. First జనరే ఇప్పుడు ఏదో ఒకటి మొదలు పెట్టినప్పుడు వాటిల్లో ఉన్న చాలా తప్పులు వస్తాయి. దాన్ని సరిచేసేదానికి ప్రజలకు మేలు చేసే విధంగానే ఇప్పుడు చేయటం జరిగింది. ఇది I think it is more than రెండు లక్షల కోట్లు పైన ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ సెకండ్ జనరేషన్ జిఎస్టీ వచ్చినట్టుంది. ఇది మెరుగు ఫైన్ ట్యూన్ చేస్తానే ఉండాలి. గవర్నమెంట్ అనేది ఒక పాలసీ పెట్టినప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. దాంట్లో ఆ పాలసీని ఫైన్ ట్యూన్ చేస్తానే రావాలి. ప్రజలకు మేలు ఏది జరగాలనో అది చేస్తా రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదృష్టం ఏమంటే అన్ని రాష్ట్రాలు కూడా కలిసి దాన్ని ఒప్పుకొని చేస్తున్నారు ముందరికి.
సార్ సార్ జిఎస్టి జిఎస్టి సంస్కరణ సార్
సార్, కూటమి ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటి సార్? కూటమి ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటి సార్? కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం?
ఇంకా చాలా చేయాల్సి ఉంది. పరిగెత్తా ఉంది, పరిగెత్తేది ఇంకా వేగంగా పరిగెత్తేదానికి ఆస్కారం ఉంది. ఇంకా వేగంగా ఆడ సపోర్ట్ చేసేదానికి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఉన్నారు. వారి సహాయం తీసుకొని ఇంకా వేగంగా చేయాల్సిన అవసరం ఉంది. మన హక్కుల్ని కాపాడుకుంటానే, మనకున్న హక్కుల్ని కాపాడుకుంటానే కొత్త వాటిల్ని మనం తీసుకొని రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
సార్ ఇప్పుడు జిఎస్టీ సంస్కరణలు తీసుకొస్తున్నారు. అసలు జిఎస్టీని అమలు చేసిందే మీరు. ఇప్పుడు దాని సంస్కరణలు తీసుకొచ్చి తగ్గించామంటున్నారు. ఇప్పుడు ఇంతకాలం మరి అది పెంచిన దానికి
అంటే ఫస్ట్ దానికి వెట్టింగ్ పీరియడ్ ఉంటుంది. ఏదైనా తెచ్చినప్పుడు మంచి ఏమి చెడు ఏమి అని స్టడీ చేస్తారు. ఇది పెద్ద సంస్కరణ, ఇది చిన్న సంస్కరణ కాదు, చాలా పెద్ద సంస్కరణ. దాన్ని ఫైన్ ట్యూన్ చేసి ప్రజలకి ఏది మేలు జరుగుతుందో దాన్ని చేసేదానికి ఇది చే చేయటం జరిగింది. ఇది యూపీఏ ప్రభుత్వం అప్పుడే తేవాలని ట్రై చేశారు, బట్ కుదరలేదు, వాళ్ళు తేలేకపోయారు. యూపీఏ ప్రభుత్వం అప్పుడే తేవాలని ట్రై చేశారు. ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో తెచ్చేదానికి.
అంటే ఇంతకాలం
ఇంకా జిఎస్టీలో ఇంకా చాలా ఉన్నాయి తెచ్చేదానికి. మన లిక్కర్ లేదు దాంట్లో, ఇది లేదు, పెట్రోల్ ఆయిల్ లేదు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కన్విన్స్ చేసి అందరినీ కలుపుకొని పోవాలి. రాష్ట్రానికి వారి ఇన్కమ్ తగ్గిపోతుంది ఈ రెండు కలిపినారంటే.
సార్ ఇంకొకటి సమైక్య మీరు సీఎంగా ఉండగా సార్ సార్ మీరు సీఎంగా ఉండగా నేను కూడా అక్కడ స్టేట్ బ్యూరోలో ఉన్నాను. అప్పుడు మీరు సమైక్యాంధ్ర కోసం చేశారు. ఇప్పుడు విడిపోయిన తర్వాత తెలుగు జాతికి అటు కానీ లాభం జరిగిందా, ఇటు లాభం, అలా మీ ఫీల్ వ్యక్తిగత ఫీలింగ్ కానీ లేకపోతే నాయకుడిగా కానీ?
ఇప్పుడు నేను ఏం మాట్లాడినా కూడా నేను బయస్డ్గా ఉన్నానని చెప్తారు. ఇంకా నా అభిప్రాయం ఆ రోజు నుంచి ఒకటే, ఈ రోజు ఒకటే. కలిసి ఉంటేనే కలదు సుఖం, కలిసి ఉంటేనే ఇంకా అభివృద్ధి జరిగేది.
నేను మనం విడిపోయిన రోజుకి we were number two in the country. We were number two in income generation, we were number two in taxation, tax collection, we were number two in investments. Andhra Pradesh, united Andhra Pradesh, Maharashtra first ఉండేది, మనం సెకండ్ ఉన్నాం అన్నిట్లో. ఇప్పుడు ఎక్కడున్నామో, ఆంధ్ర ఎక్కడుంది, తెలంగాణ ఎక్కడుంది చూసుకోండి మీరు.
సార్, రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న వైసీపీ అసెంబ్లీలో ప్రస్తావించట్లేదు, ప్రజల కోసం పక్షాన మాట్లాడట్లేదు, ఎలా చూస్తారు?
అది ప్రజలు చూసుకోవాలి కదా, నేను చూసేది కాదు కదా. ప్రజలు ప్రజలు వాళ్ళకి ఇచ్చారు. ప్రతిపక్ష హోదా ఇవ్వకన్నా పార్టీకి ఎమ్మెల్యేలు ఇచ్చారు. అట్లా కాంగ్రెస్కి కూడా ఒకసారి ఇచ్చారు ప్రజలు. నైన్టీన్ నైంటీ ఫోర్లో అదే విధంగా జరిగింది, కానీ అప్పుడు జరిగింది. సో ప్రజల తీర్పును శిరసావహించాల్సిన అవసరం ఉంది ఎవరు కూడా.
సార్, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చిన మిథున్ రెడ్డికి
ఇప్పుడు నేను ఫస్టే చెప్పాను, మంచి పవిత్రమైన రోజు ఎందుకు ఇవన్నీ ఇవన్నీ మాట్లాడేది అవసరం లే. కోర్టులో ఉన్నాయి అవి, సిట్ ఉంది, కోర్టు జరుగుతూ ఉంది. సో దాని గురించి ఎక్కువ మాట్లాడిన అవసరం లేదనుకుంటాను నేను.
అంటే ఐక్యరాజ్య సమితికి ఎలా పంపించారు మిథున్ రెడ్డిని? మీ బీజేపీ వైసీపీ ఒకటేనా?
ఇప్పుడు parliament functioning is different from government. గవర్నమెంట్కి సంబంధం లేదు. పార్లమెంటు స్పీకరు, నేను స్పీకర్గా పనిచేశా కాబట్టి నాకు తెలుసు. వీలైనంత వరకు ఎవరైతే ఎన్ని పార్టీలు ఉన్నాయో సీనియారిటీ బట్టో సెకండ్ టర్మో థర్డ్ టర్మో అట్లా చూసుకొని సెలెక్ట్ చేసి పంపిస్తుంటారు. అపోజిషన్ నాయకుల్ని చాలా వరకు పంపిస్తారు. ఇప్పుడు పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు డెలిగేషన్ లీడర్గానే వాజ్పేయి గారిని పంపించారు. ఎంత నమ్మకం, ఎంత దే ప్రపంచం అంతా ఎంత హర్షించారు దాన్ని. అపోజిషన్ నాయకుడు దేశాన్ని రిప్రజెంట్ చేస్తూ అఖిల అఖిల దీంట్లో అఖిల రాష్ట్ర సంస్థలో పోయినారంటే ఎంత మన డెమోక్రసీకి ఎంత పెద్ద మంచి పేరు వచ్చింది.
అంటే వాజ్పేయి సార్ వా సార్ వాజ్పేయి గారితో మీరు మిథున్ రెడ్డి గారిని ఎలా
మన కూడా వచ్చారు కదా, మన కూడా వచ్చారు కదా.
సార్, అంటే వాజ్పేయి గారు గారు మిథున్ రెడ్డి ఏమో ఆరోపణలు ఉన్నాయి సార్. ఇతను ఆయన వాజ్పేయి గారిని అందరూ అంగీకరిస్తారు.
మిథున్ రెడ్డి గురించి కాదు, మిథున్ రెడ్డి గురించి కాదు నేను మాట్లాడేది.
జనరల్గా మాట్లాడు.
నేను పాలసీ ఆఫ్ the government చెప్తాను. మొన్న కూడా మోడీ గారు అందరినీ పంపించారు. ఆఫ్టర్ పాకిస్తాన్ ఇది అయిన తర్వాత టీమ్స్ చేసి ఒక అన్ని పార్టీలో పోయారు. సో దానికి దీనికి లింక్ లేదండి. They are two separate things.
అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని సార్, సబ్మిట్ ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకి వెళ్ళి జైలుకి వెళ్ళి జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఐక్యరాజ్య సమితికి అది యాక్సెప్ట్ చేసి పంపించారు.
మన న్యాయసూత్రం ఏం చెప్తుందండి? అనే న్యాయసూత్రం ఏం చెప్తుంది? Until proven guilty everyone is innocent, అంతే. It is as simple as that. మన రాజ్యాంగం అదే చెప్తుంది, మన న్యాయసూత్రాలు అదే చెప్తున్నాయి, మన కోర్టు అదే చెప్తుంది. గిల్టీ అయినప్పుడు వారిని పంపిస్తే తప్పు. ఇప్పుడు they are accused and court and investigative agencies చూసుకుంటారు ఇవన్నీ కూడా. Okay, thank you very much.
పదహారు మోడీ పర్యటన ఎలా విజయవంతం చేయబోతుంది కర్నూలు?
దయచేసి శుభాకాంక్షలు తెలియజేసి అందరూ కుడి చేతి వైపు నుంచి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసి ఎడమ చేతి వైపు కిందకి దిగాల్సింది కోరుతున్నాం. శుభాకాంక్షలు తెలియజేసిన వాళ్ళు ఇటువైపు దిగాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి తోసుకోవద్దండి. అటువైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసి ఇటువైపు దిగండి. దయచేసి ఒక పక్క నుంచి రండి, దయచేసి తోసుకోవద్దు.
यो वैतां ब्रह्मणो वेदामृतेनाहुतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां ददुः। वर्धयेनमेनं वर्धय वर्धयैनं महते महतयैनं वर्धय वर्धयैनं महते एनं महते महतयैनमेनं महते सौभगाय महते सौभगाय सौभगाय महते महते सौभगाय विश्वे సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయైనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయైనం విశ్వయైనమేనమన్మన్మేనం విశ్వే విశ్వే నమనో మదంతు మదంతు దేవా దేవా మదంతు. ఓం విష్ణుస్వాం రక్షతు చక్రమూర్తం ధనపూర్వకం చక్రదక్షిణం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు తిరుమల వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళలా మీ అందరినీ కూడా రక్షించుగాక. శ్రీవారు ఎలా రక్షిస్తారండి? ఆయన చేతిలో సుదర్శన చక్రంతో పైభాగం నుండి రక్షించుగాక. ధనపూర్వం ధనస్సు అనే ఆయుధంతో తూర్పు భాగం నుండి రక్షించుగాక. శక్తి దక్షిణం శక్తి అనే ఆయుధంతో దక్షిణ భాగం నుండి రక్షించుగాక. అపరం గద ఆయన గదాయుధంతో పశ్చిమ భాగం నుండి రక్షించుగాక. వరుణో విక్రపాత్ ఏ పనికైనా మొదటి పెట్టుబడి ధైర్యం, ఆ ధైర్యాన్ని ఇచ్చి రక్షించుగాక. కుబేరో అధ్యక్షయ ఇది ధర్మభూమి, కర్మభూమి, తపోభూమి, యజ్ఞభూమి, యాగభూమి అయినటువంటి మన భారతదేశంలో ఆ మహావిష్ణువులు, ఋషులు, మునులు తపస్సు ఆచరించిన చోటులో మన స్వామివారి యొక్క ఆశీస్సులు ఇచ్చి మీ కుటుంబం అంతా కూడా, మీ కార్యకర్తలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆశీర్వాద. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ శేవేంద్రియే ప్రతిష్టతి.